రానున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాల్లోని కర్ణాటక బార్డర్ ఏరియాల్లో చెక్ పోస్టులను ఏర్పాటు చేసి నిరంతర నిఘా ఉంచినట్లు కళ్యాణదుర్గం డిఎస్పీ బి.శ్రీనివాసులు తెలియజేశారు. ఆదివారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. మొత్తం పదిహేడు చెక్ పోస్టులను బార్డర్ ఏరియాల్లో ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఇప్పటికే అవి మంచి ఫలితాలు సాధిస్తున్నట్లు కూడా తెలిపారు. కర్ణాటక మద్యం, డబ్బు అక్రమ రవాణా చేసే వాహనాలను నిరంతరం తనిఖీ చేస్తూ అప్రమత్తంగా ఉండేలా సిబ్బందిని ఆదేశించినట్లు తెలిపారు. ఈ స ఈ విలేకరుల సమావేశంలో రూరల్ సిఐ జె ప్రసాద్ బాబు పాల్గొన్నారు.
రాబో ఎన్నికల దృష్ట్యా అనంతపురం జిల్లా ఎస్పీ శ్రీ కేకేఎన్ అన్బురాజన్ ఐపీఎస్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు కళ్యాణదుర్గం మరియు రాయదుర్గం రెండు నియోజకవర్గాలు సరిహద్దు రాష్ట్రానికి సరిహద్దులో ఉన్నందువల్ల బార్డర్ చెక్ పోస్టు టోటల్ పదిహేడు బార్డర్ చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చెక్ పోస్టులలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నిరంతర నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిపోవు వాహనములను తనిఖీ చేయడం, అదేవిధంగా కర్ణాటక నుంచి ఏవైనా కాంట్రాబ్యాండ్ వస్తే వాటిని సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే పదిహేడు చెక్ పోస్టులు కూడా పనిచేస్తూ ఉన్నాయి. సంబంధిత సిబ్బంది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉద్యోగం చేస్తూ ఉన్నారు. మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా చెక్ పోస్టుల వద్ద పటిష్టమైనటువంటి బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.